ఉన్నప్పటికీ చూడండి, మీ క్రియలే మీరు ఎవరన్నది నిశ్చయంగా రుజువు చేస్తాయి. ఆమేన్. మీరేమై ఉన్నారో ఖచ్చితంగా రుజువు చేసేది ఏంటిది? క్రియలే రుజువు చేస్తాయి. అర్థమవుతుందా? నువ్వు ఏవో చెప్పకు, చెప్పకపోయినా చెప్తుంది. ఏంటిది? జీవితం చెప్తుంటే క్రియలు చెప్తాయి. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. ఎందుకంటే ఒకసారి మీరు తీవ్రంగా మన జీవితాల గురించి మనం ఆలోచించాలా. ఎందుకంటే దేవునికి ఇష్టమైన జీవితం జీవించకపోతే మనం ఎందుకు దేవుని బిడ్డలుగా చెప్పుకోవాలి? ఎందుకు చెప్పుకుంటే ప్రయోజనం ఏంది? దేవుడు సంతోషపడతాడా జీవించకపోతే? దేవుడు సంతోషపడే జీవితం ఉంటేనే క్రైస్తవుడు అని చెప్పుకో, అప్పుడు దేవుడు సంతోషపడతాడు. క్రియ అక్కడ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రియ ఉంటుంది, క్రియల ద్వారా కూడా దేవుడు మహిమపరచబడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక చూడండి, కొంతమంది సాక్ష్యం చెప్తారు కదా. చూడండి, సాక్ష్యం చెప్తారు, మంచిదే. సాక్ష్యం చెప్తే మంచిదే, ఎందుకంటే అది ఇతరులకి కొంచెం బలాన్ని కూడా ఇస్తుంది, మంచిదే. కానీ చూడండి, మీరు అర్థం చేసుకోండి, మీరు ఎంత సాక్ష్యం ఇచ్చినా కానీ ఆ సాక్ష్యం మంచిదైనా చెడుదైనా మీరు ఏం చెప్పుకున్నా కానీ దానితో ఎటువంటి సంబంధం లేదు. అక్కడే ఆగండి. మీరేమిటి అనేది చూడండి, అంతరంగంలో మీరేమై ఉన్నారని చెప్పేదే మీ క్రియ తెలియజేస్తుంది. అందరికంటే నేను బాగా సాక్ష్యం చెప్తాను, నువ్వు వస్తావు, మంచిదే. కానీ లోపల నిన్ను గద్దిస్తూ ఉంటాడు దేవుడు, నువ్వు సరిగా ఉన్నావా లేదా. అంతరంగంలో ఆయన నిన్ను గద్దిస్తూ ఉంటాడు, నువ్వు సరిగా లేవు, సరిగా ఉన్నావు అని తెలియజేసి కూడా దేవుడే. కనుక ఇక్కడ ఏంటంటే ప్రియులారా, క్రియ సరిగా ఉండాలా. దేవుని బిడ్డలు నిజమైన క్రియ కలిగి ఉండాలి కదా. విశ్వాసము మాత్రం నేను కలిగి ఉన్నాను అని చెప్పుకుంటే ఏమాత్రం లాభం లేదండి. అవునా కదా? ఇక్కడ చూడండి, వాక్యం చూద్దాం మరోసారి. ఇక్కడ ఏముంది? పేతురు యాకోబులో మళ్ళీ చదవండి దయచేసి. అలాగే నమ్ముట మంచిది. దయ్యములు కూడా నమ్మి ఏం చేస్తున్నాయండి? వణికిపోతున్నాయి. హల్లెలూయా. దయ్యములే వణికిపోతున్నాయి. మనం దేవుడు నమ్ముతున్నామని చెప్పుకుంటాం, కానీ కాదండి, కాదు. దేవునికి కావాల్సింది మార్పు కలిగిన జీవితం కావాలి కదా. అవునా కదా? చూడండి, ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మనం ఎందుకు మారట్లేదు? నీ జీవితం ఎందుకు మారతలేదు?
దేవుణ్ణి కలిగి ఉంటే నువ్వు మార్పు పొందవా? ఆలోచనలో మార్పు రాదా? క్రియలో మార్పు రాదా? నడకలో మార్పు రాదా? నడతలో మార్పు రాదా? ప్రతి దాంట్లో మార్పు వస్తుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ నువ్వు కలిగి ఉంటే ప్రతి దాంట్లో మార్పును దేవుడు ఇస్తాడు. కలిగి ఉంటే మాత్రమే, కలిగి లేకపోతే మార్పు రాదండి, మార్పు రాదండి. ఆమేన్, హల్లెలూయా. మనము సాక్ష్యం చెప్పినప్పటికీ మంచిగా సాక్ష్యం చెప్పినప్పటికీ చెడ్డగా సాక్ష్యం ఎట్లా ఉన్నా కానీ చూడండి, అది మంచిదైనా చెడుదైనా మనం బయటకు చెప్పినంత మాత్రాన దేవుని బిడ్డలం కాలేము. అర్థమవుతుందా? చెప్పడం మంచిదే, కానీ చెప్పిన తర్వాత క్రియలు ఉండాలి. ఆమేన్. ఇప్పుడు నేను సాక్ష్యం చెప్పిపోతాను ఇక్కడ, కానీ రేపు మళ్ళీ నా ఇష్టం ఉన్నట్టు నేను జీవిస్తాను. లాభమేంది? లాభమేంది? నువ్వు చెప్పింది ఎందుకు? క్రియ ఎక్కడున్నది? అందుకనే నువ్వేమై ఉన్నావో నీ క్రియలే చెప్తాయి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునా. కనుక మీరు చేసే ప్రతి పని, మీరు ఏమై ఉన్నారో, ఏమి చేస్తున్నారో, ఎలా నడుస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో ప్రతిదీ కూడా మీ క్రియల ద్వారా మాత్రమే బయలుపరచబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. అర్థమవుతుందా పిల్లలు? మీరు ఈ దినాన ఈ సమయంలో దేవుని సన్నిధిలో ఉన్నారు, మంచిదే. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఎట్లా ఉంటాం, మనం ఏం చేస్తున్నాం, క్రియ ఏంటిది, ఎట్లా ప్రవర్తిస్తున్నాం, ఎట్లా మాట్లాడుతున్నాం, ఎట్లా నడుస్తున్నాం అనేది కూడా క్రియ కాదా? ఆ క్రియ మంచిదేనా చెడుదేనా అది కూడా దేవుడు తెలుస్తున్నాడు. అందుకనే మన క్రియలు ఏం చేస్తున్నాయంటే మన జీవితాన్ని చూపెడుతున్నాయి, బయలుపరుస్తున్నాయి. ఇతరులకి, ప్రపంచానికి, లోకానికి ఒక ప్రభావం అనేది బయటకు వస్తుంది. దేవుని స్తోత్రం. ఆ ప్రభావం ఎటువంటిదై ఉండాలి? అది ఇతరులను ప్రభావం చేసే జీవితమై ఉండాలి. దేవుని సరికి వారిని నడిపించే జీవితమై ఉండాలి. అటువంటి ప్రభావం మన ద్వారా రావాలి. ఆమేన్. అంతేగాని ఇతను క్రైస్తవునిగా జీవించడం లేదండి, చర్చికి దేవుని సన్నిధికి వెళ్తున్నాడు, కానీ మార్పు లేని జీవితం కలిగి ఉన్నాడు అనేది ప్రభావం వారికి రావద్దు. అర్థమవుతుందా? మనల్ని బట్టి ఇంకొకరు మార్చబడాలి. నిజమేనా? హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను బట్టి ఇంకొకరు మార్చబడాలి. ఆమేన్. నీటిలో టీవీ ఉన్నది అనుకో, ఎట్లా మార్చబడతాడండి? ప్రవక్త నమ్మితే ఆ టీవీ బయటపడే. ఆమేన్. ప్రవక్త చెప్పలేదా? అవునండి, ప్రవక్త చాలా గట్టిగా ఉన్నది మాట, అది మనకు కష్టమనిపిస్తుంది కదా. నిజమైన మాట ఎట్లా ఉంటుంది? కొట్టినట్టే ఉంటుందండి. క్రియ అంటే అక్కడే ఉంది. మరి నిజమైన జీవితం జీవించాలంటే క్రియలు కలిగి ఉండాలా. ఆమేన్. దేవునికి స్తోత్రం. కనుక చూడండి, ఒక మాట దేవుని పోగుతుంటాడు, మీరు వ్యాపారస్తులైనా కానీ, తర్వాత మీరు ఇంకే పని చేసుకున్నా కానీ, ఆ పనులు అంటే అతుకులు అతుకులుగా చేసుకో, అతుకులు అతుకులుగా ఉండనీయకండి. అతుకులు అతుకులు అంటే అదేంటంటే సగం సగం అని అర్థం.
అతుకు కాదు, అతుకులు అతుకులు లేకపోతే సగం సగమైన జీవితాన్ని మనం కలిగి ఉండొద్దు. ఎట్లా ఉండాలి? మనం నిజంగా మంచి జీవితం కలిగి ఉండాలి. అతుకులు అతుకులు అంటే ఏంటంటే, ఒకసారి మంచి జీవించాను, మనం వచ్చాను, దేవుని సన్నిధికి వచ్చాను, మధ్యలో గ్యాప్ ఉంది, రావట్లేదు. అది అప్పుడు అయిపోయి మళ్ళీ ఎల్లుండి వచ్చినావు, ఈ మధ్యలో ఏమవుతుంది? మళ్ళీ ఏమవుతుంది? అతుకు అయిపోతుంది. అతుకే మధ్యలో ఇక్కడ లేవు, గ్యాప్ ఉందిగా. కనుక ఏమీ అతుకులు లేకుండా మన జీవితం ఎట్లా ఉండాలంటే అది దేవునికి ఇష్టమైనదిగా ఉండాలా. ఆమేన్. దేవునికి స్తోత్రం. అంటే దేవుని గురించి దేవుడు భక్తుంటాడు. దాని అర్థం ఏంటంటే మీరు సగం సగం మాత్రమే జీవిస్తున్నారు. ఆమేన్. సరి అయిన జీవితం మీ లోపల లేదు. హల్లెలూయా. జీవితం అంటే క్రియలు లేవు, అంతే కదా. విశ్వాసం ఉన్నప్పుడు క్రియలు ఉంటాయి. ఆమేన్. ఆ క్రియలు కలిగిన వాడు ఎవరికి భయపడండి. దేవుని క్రియ చేసినవాడు ఎందుకు భయపడతాడు? ఇంకోరికి భయపడరు. ఎందుకంటే క్రియలు కనబడుతున్నాయి. దేవుని బిడ్డలుగా క్రియలు కనబడుతున్నప్పుడు ఇంకొకరికి ఎందుకు మనం భయపడతాం కదా? చాటు చాటు చాటుకుంటున్నామంటే అర్థమైంది, అక్కడ ఏదో తప్పు ఉంది, జీవితం సరిగా లేదన్నట్టే కదా. నిజమైన జీవితం కలిగి ఉంటే నువ్వు ఎందుకు భయపడతావు? ఎందుకు చాటుగా ఉంటావు? అర్థమవుతుందా? నాకేం భయం ఉన్నదంటే నా దేవుని ఇష్టపడి నేను జీవిస్తూ నాకేం భయం అన్నట్టు ఉంటావు. నువ్వు నిలబడతావు ఆయన సన్నిధిలో, బయట కూడా ఎక్కడైనా కానీ ఆయన బిడ్డగానే నువ్వు కనబడతావు, జీవిస్తావు. ఆమేన్, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, కేవలము ఈ సగం సగం జీవితం కలిగి ఉన్న వాళ్ళే అతుకుల జీవితం కలిగి ఉంటారు. అర్థమవుతుందా? అతుకులు ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వస్తారు, వీలైనప్పుడే వస్తారు, వేరే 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 పనులు చూసుకుంటారు, ఇంపార్టెన్స్ కలిగి ఉంటారు. దేవుని కంటే వేరే దానికి ఏమి ఇస్తారు? ఎక్కువ సమయం ఇస్తారు, లేకపోతే ప్రియారిటీ ఇస్తారు, దానికే ఎక్కువ అంత సమయం ఇస్తారండి. వీలైనప్పుడు వస్తారు. ఇది కరెక్టేనా? క్రియ అంటే ఎక్కడ ఉంది అక్కడ? మరి అది ఏం క్రియ అనాలా? మంచి క్రియలేనా? విశ్వాసం అట్లనే చేస్తుందా? దాని గురించి దేవుని భోగుతుంటాడు. అతుకుల జీవితం కలిగిన వాళ్ళు ఈ రీతిగానే ఉంటారు. అంటే వస్తారు, మొదలు గ్యాప్ ఇస్తారు. గ్యాప్ ఏమని చెప్పాడు దేవుడు? అంటే గ్యాప్ నువ్వు ఎందుకు ఇస్తున్నావు అంటే నీకు వేరే పనులు ఉంటాయి కావచ్చు. మన సంఘంలో కొంతమంది ఉంటారంటే ఒక వారం వస్తారు, మళ్ళీ 3 వారాలు గ్యాప్, మళ్ళీ నెల దాకా రాని వాళ్ళు కొంతమంది.